ఇంకొక డిష్ ఈరోజు చేస్తున్నది మిక్స్డ్ వెజిటబుల్ రొట్టె చేస్తున్నాము. Very suitable breakfast dish, especially breakfast complete మీల్గా ఉండాలి అని అంటుంటాం, కానీ యూజువలీ ఇడ్లీ దోశ చేసినప్పుడు బ్రేక్ఫాస్ట్లో వెజిటబుల్స్ ఇంక్లూడ్ కావు, ఆకుకూరలు ఉండవు. సో ఆ రకంగా ఆ దృష్టిలో చూసినప్పుడు మిల్లెట్తో వెజిటబుల్స్ ఆకుకూర ఉండేలాంటి బ్రేక్ఫాస్ట్ ఫుల్లీ బ్యాలెన్స్డ్ మీల్ అనొచ్చు. మిల్లెట్ రొట్టె చేస్తాం. సో దీంట్లో బైండింగ్కి వెజిటబుల్స్నే వాడుతున్నాం. మళ్ళా మినమల పిండి, టాపియోకా ఏమీ అవసరం లేదు. ఏ వెజిటబుల్స్ వేస్తున్నామో అదే we are going to use as binding. So first దీనికి దోసకాయ సన్నగా కోసినది వేస్తున్నాను. ఫైన్లీ చాప్డ్ గ్రేటెడ్ క్యారెట్, చిన్నగా ఫైన్గా కోసిన మిర్చి, మెంతాకు, ఇది కూడా ఫైన్గా కట్ చేసుకున్నాం. మెంతాకు లేదంటే సూయాకు కూడా వాడచ్చు, బాగుంటుంది. డిల్వీడ్ దీనికి మంచి రుచి ఇస్తుంది. అది లేదంటే ఇది లేదంటే కొత్తిమీర కూడా వాడచ్చు. సో దీనికి ఫస్ట్ ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు వదిలిపెట్టాను. ఉప్పు వేసినప్పుడు ఈ కూరగాయల నుంచి నీళ్లు బయటకు వస్తాయి. ఆ నీళ్ళతోనే మిగిలిన పిండిని కలిపే ప్రయత్నం చేస్తాం. అవసరం వస్తే మాత్రం బయట నీళ్ళు పైన వేసుకోవచ్చు. వెజిటబుల్స్ రిలీజ్ చేసిన నీళ్ళల్లోనే చేస్తే చాలా బాగొస్తుంది. సో దోసకాయ బాగా నీళ్ళు వదులుతుంది. ఆనియన్ కూడా వేస్తాం, ఆనియన్ కూడా వాటర్ రిలీజ్ చేస్తుంది. సో మిక్స్ చేసి ఒక 2-3 మినిట్స్ వదిలినా బాగా నీళ్ళు బయటకు వస్తే దాంతోనే పిండి కలుపుకోవచ్చు. ఆనియన్ కూడా వేస్తున్నాను, అది కూడా సన్నగా కోసినది.
2 minutes సైడ్కి పెట్టేస్తాం. నీళ్ళు రిలీజ్ అయింటాయి. సో దీనికి ఇప్పుడు పిండి కలిపి రొట్టె చేస్తాం. సో అయినంత వెజిటబుల్స్ రిలీజ్ చేసిన నీళ్ళతోనే కలుపుకోవచ్చు. అవసరం వస్తే మాత్రం కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోవచ్చు. దోసకాయ ఫ్రెష్గా ఉంటే అవసరం రాదు. సో మామూలుగా మేము ఇది చేసేటప్పుడు ఏం చేస్తాము, దీన్ని ఆల్రెడీ సోక్ చేసి ఎండపెట్టి చేసిన పిండితో రెడీగా ఉంచుకుంటే బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు రెడీగా చేసుకోవచ్చు. లేకుండా ఉంటే ఈ రకంగా కలిపి మళ్ళీ 2 అవర్స్ పెట్టి చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే 2 అవర్స్ ఇంకా మీరు పెట్టినప్పుడు కూడా నీళ్ళు బయటకు వస్తాయి. సో చాలా ఎక్కువ తడి అయిపోతుంది. సో పెట్టాలనుకున్నప్పుడు దాన్ని హార్డ్గా కలిపి పెట్టండి, ఎక్కువ నీళ్ళు వేసి పెట్టకండి. పోతూ పోతూ అది ఇంకా నీళ్ళు వస్తుంది కాబట్టి కన్సిస్టెన్సీ మీకు సరిపోతుంది. వాటర్ రిలీజ్ కంటిన్యూ అవుతుంది. సో అప్పుడు మీరు ఆ రకంగా ప్లాన్ చేయాలి. మిక్సీలో అంత ఫైన్ కాదు, మిల్లులోనూ కూడా మీరు స్పెషల్గా చెప్పి ఫైన్ చేయండి అని చెప్తేనే అది సరిగ్గా అవుతుంది. సో పెన్నం పైన కొంచెం నూనె సెంటర్లో వేసుకున్నాం. పిండి డైరెక్ట్గా పెన్నం పైననే చేత్తో స్ప్రెడ్ చేస్తున్నాం.
పిండి ఫైన్గా ఉంటేనే మీకు రుచిగా రొట్టెలు వచ్చేది. సెంటర్లో యూజువలీ ఒక రంధ్రం పెడతాం. సెంటర్లో మంట ఎక్కువ ఉంటుంది, మధ్యలో కాలిపోయి ఎడ్జెస్ ఇంకా పచ్చిగా ఉంటాయనే కారణానికి సెంటర్లో మీరు హోల్ పెడితే ఈవెన్గా కాలుతుంది. ఒక డిసడ్వాంటేజ్, ప్రతిసారి పెన్నాన్ని చల్లగా చేయాల్సి వస్తుంది. డైరెక్ట్గా పెన్నం పైన చేస్తున్నాం కాబట్టి. సో ఇంట్లో ఏం చేస్తాం, 2 పెన్నాలు పెట్టుకొని ఒకటి చేస్తున్నప్పుడు ఇంకొకటి చల్లగా అవుతుంది. ఆ రకంగా ఆల్టర్నేట్ చేసి చేస్తాం. మీడియం ఫ్లేమ్లో 1.5 మినిట్స్లో ఒక సైడ్ కాలుతుంది, తిప్పి ఇంకో హాఫ్ మినిట్ కాలిస్తే రొట్టె రెడీగా ఉంటుంది. రోగాని కోసం ప్రోటోకాల్ లాగా చేస్తూ ఉంటే అప్పుడు మాత్రమే మీరు ఓన్లీ ఉప్పు వేసుకొని ఫస్ట్ తాగేయండి, తర్వాత వేరే డ్రామాలని చెప్తున్నా. కానీ పిల్లలకి జస్ట్ గట్ హెల్త్ మెయింటెనెన్స్ కోసం అయితే దాంట్లో మీరు టేస్ట్ కోసము మిక్స్ చేసి ఇవ్వచ్చు, no not an issue. మిల్లెట్ది పాత బియ్యం అయితే కొంచెం ఎక్కువ నీళ్ళు అవసరం వస్తుంది, కొత్త బియ్యం అయితే తక్కువ నీళ్ళు అవసరం వస్తుంది. బట్ స్టార్టింగ్ 1:2తో స్టార్ట్ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఇంకొంచెం ఎక్కువ కావాలా తక్కువ చేసుకోవాలా అనేది. మట్టి కుండలా సీజనింగ్గా అదే ఫస్ట్ నీళ్ళలో ముంచి పెడతాం. ఒక 2 డేస్ మొత్తం చల్ల నీళ్ళలో ముంచి పెట్టేసి తర్వాత నూనె పూసి ఇంకొక రోజు వదిలేసి తర్వాత వాడతాం.
పగలలేదంటే వాడుకోవచ్చు. ఒకదాన్నే వాడుతుంటే యూజువలీ అంతలో క్రాక్ వస్తుంది. ఎక్కడైనా మీరు రెగ్యులర్గా వాడుతుంటే అది ఎక్కడైనా క్రాక్ అయినా వస్తుంది. ఏం చేయలేము, తెలిసిన వాళ్ళ దగ్గర, నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవాలి అంతే. స్వీట్కి అరికలు బాగుంటుంది. అన్ని స్వీట్స్కి అరికల్లో కొంచెం లైట్గా వెనీలా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి అరికలు మీకు స్వీట్స్కి బాగుంటాయి. ఏ రకమైన స్వీట్ అయినా మీరు అరికలతో చేసుకోవచ్చు, బాగుంటుంది. మామూలుగా దీన్ని పెరుగుతో మరి వెర్రి నువ్వుల చట్నీ దీనికి కాంబినేషన్, ఉచ్చల చట్నీ అక్కి రొట్టి కాంబినేషను, పెరుగు కానీ నెయ్యి కానీ దాంతో తింటాం. దీంట్లో లేదు, ఏమీ లేదు, ఓన్లీ వెజిటబుల్స్ అంతే. కొర్రపిండి వెజిటబుల్స్ అంతే. వెజిటబుల్సే బైండింగ్ వస్తాయి దీన్ని. బటర్ పేపర్ పైన కూడా చేస్తారు. మేము డైరెక్ట్ దీంట్లో అవును వస్తుంది, ఈజీగా వస్తుంది. బట్ట పైన చేసి దీనిపైన వేస్తే కొంచెం సాఫ్ట్ అవుతుంది. దీంట్లో అయితే గరిగరిగా కొంచెం గోల్డెన్గా, డైరెక్ట్గా చేసినప్పుడు గోల్డెన్గా అవుతుంది. మేము ఇలా కూడా కాదు, కడాయిలో చేస్తాం, గోళంలాగా ఉండే దాంట్లో చేస్తాం. దాంట్లో ఇంకా క్రిస్ప్గా వస్తుంది, గోల్డెన్ కలర్లో అవుతుంది. బ్యాలెన్స్ అన్ని దాంట్లో అవసరము, రుచుల్లో కూడా బ్యాలెన్స్ ఉండాలి. సో రోజు కొంచెం తీపి మాత్రమే అందరూ తింటారు, కానీ కొంచెం చేదు, కొంచెం ఒగురు, కొంచెం ఉప్పు, కొంచెం పులుపు, కొంచెం తీపు, అన్ని రుచులు కూడా రోజు తీసుకుంటుంటే ఆరోగ్యానికి మంచిది. ఒగరు అనేది మర్చిపోయాం, అసలు ఎవరు వాడట్లేదు. చేదు ఒగరు కూడా ముఖ్యమైన రుచులు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.